చేసే విధంగా మా నాయకురాలు
రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, టీజేఆర్ గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం, మహాత్మా గాంధీ.
ఏఐసిసి ఆదేశాల మేరకు, రాష్ట్ర పిసిసి గారి ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు దేశమంతా కూడా మరి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మహాత్మా గాంధీ మాట, మహాత్మా గాంధీ పేరు చరిత్రలో లేకుండా చెయ్యాలనే కుట్రతోటి బీజేపీ పార్టీ మరి ఉపాధి హామీ పథకం పేరు పైన దాన్ని తీసేయాలి, తొలగించాలి అనే ఉద్దేశం అయితే ఉందో బీజేపీ వాళ్ళది, దాన్ని ఉద్దేశించి ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన అనంతకిషన్ గారికి, మరి మిగతా మండల్ ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్లు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ, మరి మొన్న మొన్న ఎన్నుకున్న మార్కెట్ చైర్మన్, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మరి మైనార్టీ సోదరులు, మహిళా సోదరిమణులు, మరి పేరు పేరున అందరు కూడా నమస్కరిస్తూ, పెద్దలు ఒక మాట చెప్తారు, అన్ని చేసినాడు అడిగిపోయినాడు గుద్దిమొగుడు వచ్చి ఇంట్లో కూర్చున్నట్లు. ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉండొచ్చు, కానీ ఉన్నే తొలగిస్తామని అనడం మరి అది ఎంతవరకు మరి సమంజసమో వాళ్ళ తెలియక వదిలిపెడుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వము ఉన్నది అంటే ప్రజలకు సేవ చేయాలే కానీ ఇప్పటి వరకు ఒక ప్రాజెక్టు కట్టిన ముఖము లేదు, ఒక కంపెనీ, ఒక ఫ్యాక్టరీ తెచ్చిన ముఖము లేదు, ఏమీ చెయ్యలేదు. కానీ మేము ఇది చేస్తాం అది చేసినామని చెప్పినా అది కూడా చెప్పట్లేదు. నాకు తెలిసి చేస్తామని చెప్పేదేమి లేదు, చెడగొట్టడానికే సెంట్రల్ ప్రభుత్వం ఉంది.
మహాత్మా జాతి పిత గాంధీ యొక్క జాతీయ ఉపాధి హామీ పథకంపై మహాత్మా గాంధీ యొక్క పేరును, తన లోగోను తొలగించిన క్రమంలో భారతీయ జనతా పార్టీ బీజేపీ కక్ష పూరితమైన రాజకీయాలు చేసుకుంటూ ఈరోజు జాతి పితకు అవమానం చేసినట్టుగా మరి మహాత్మా గాంధీ దేశం స్వాతంత్రం తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తిని తొలగించి భారతదేశం యొక్క ప్రపంచ దేశాలలో ఈరోజు చెప్పుకునే విధంగా మరి అతను స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తిని ఈరోజు అవమానపరిచి ప్రపంచంలోనే ఒక భారతదేశాన్ని అవమానపరిచయం చేశారు బీజేపీ ప్రభుత్వం. దానికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు తెలియ తెలియపరచడానికి మా నాయకుల సమక్షంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు సంగారెడ్డి జిల్లా పక్షాన ఈ నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము Mahatma Gandhi National Rural Employment Guarantee Act అని రెండు వేల నాలుగో సంవత్సరంలో యూపీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఊర్లల్లో పనిలేని వారికి ఉపాధి హామీ కింద వంద రోజులు పని దినాలు, గ్యారంటీ పని దినాల కోసము ఏదైతే చట్టం చేసిందో, ఈ జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి పేరు ఆ స్కీమ్కు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఆ స్కీమ్కు మహాత్మా గాంధీ గారి పేరుంటే వచ్చిన నష్టం ఏందో ఈ బీజేపీ నాయకులు ప్రజలకు చెప్పాలి. వాళ్ళు ఎందుకు ఈ పేరు మార్చడం వల్ల రాక్షసానందం పొందాలనుకుంటారో ప్రజలకు చెప్పాలి. మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్రం కోసం సర్వం త్యాగం చేసి జాతి పిత అయినటువంటి వ్యక్తి. మరి ఆయన పేరు తీసేయాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఏదైతే కుట్రలు చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ఒక విషపూరితమైనటువంటి రాక్షసానందం పొందుతున్న బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలని సందర్భంగా తెలియజేస్తూ, సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు గంజి మైదాన్ మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర మేమందరం కూడా ఆ పేరు మార్పుకు నిరసనగా మేము ఇక్కడ దీక్షా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ